హాయ్ అండి, ఒక టిప్ చెప్తానండి. మనం పప్పు వండుకునేటప్పుడు విజిల్ వచ్చేటప్పుడు వాటర్ బయటకు వచ్చేస్తుంది కదండి, అలా రాకుండా ఏం చేయాలో చూసేద్దాం రండి. పప్పు వాటర్ వేసి బాగా కడిగేసుకుని అప్పుడు పప్పులో వాటర్ వేసుకుని వంకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టేసేటప్పుడు ఇలా గిన్నె పెట్టేసుకోవాలండి. గిన్నె పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత 3 విజిల్లు వచ్చిన తర్వాత మూత తీసుకుంటే చూడండి, మూత పైన ఏమీ లేదు కూడా, అలా వాటర్ ఆ గిన్నెలోకి వెళ్ళిపోద్దండి. చూడండి, విజిల్ అస్సలు మూత మీద అసలు పప్పే లేదు. తాలింపు పెట్టింది స్కిప్ అయిందండి. చూడండి, పప్పు తాలింపు పెట్టాక అలా ఉందండి. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.